ఈరోజు మన గౌరవ మామనార్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని మర్యాదపూర్వకంగా వచ్చి కలవడం జరిగింది. కారణం ఏంటంటే ఆర్యవైశ్యులకు ఇంతవరకు అన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా ఏ ప్రభుత్వం కూడా ఆ ఆర్యవైశ్యులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. ఈసారి మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు వారి కృతజ్ఞతగా వచ్చి మరి శాలువతో మరి పూలదండతో సన్మానించడం జరిగింది. మరియు ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి ఆర్యవైశ్య యువజన సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మర్చిపోయినాను.
ఈరోజు మన పట్టణ ఆర్య సంఘము, యువజన సంఘము, వాసవి మహిళా సంఘము, అవోపా, వైశ్యాసలు అన్ని సంఘాలు కలిసి వచ్చి మనకు పట్టణ ఆర్యవైశ్య సంఘం వెళ్ళి మన ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే మన వైశ్య కార్పొరేషన్ ఇంతవరకు ఎవరు ఏర్పాటు చేయలేదు. ఈరోజు మన వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు తెలపడానికి మన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరావు తెలిపినాము. దాంతోపాటు మన ప్రత్యేకంగా మన cm revanth reddy గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఇట్లు జయవాసి.
ఓకేనా? నిన్న వైశ్య కార్పొరేషన్ని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన సందర్భంగా ఈరోజు mahabubnagar మా టౌన్ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని కలిసి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. మేము వచ్చేసి ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షుని కొంచెం శ్రీధర్ బాబు. Thank you.
జై వాసవి. నిన్న మనకు యువజన సంఘం గురించి ప్రకటించిన సందర్భంగా కార్పొరేషన్ ప్రకటించిన సందర్భంగా ఎమ్మెల్యే గారికి సత్కరించడానికి, కృతజ్ఞత తెలపడానికి ఇక్కడికి వచ్చాము. నేను వనితా విభాగ్ నుంచి ప్రెసిడెంట్గా ఉన్నాను. సువర్ణ ఆలంపల్లి నా పేరు. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఆర్యవైశ్య సంఘం మన ఆర్యవైశ్య సంఘం.
శంభు బాలమణి, ఆర్యవైశ్య మహిళా మండలి ప్రెసిడెంట్ను. మేము సార్ని కలవడానికి వచ్చినాము, ఎమ్మెల్యే సార్ను.
కృతజ్ఞత తెలపడానికి వచ్చాము.
సార్కు మహిళా మండలి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.